హాయ్ అండి, వీటినే ఉస్తికాయలు అంటారు. ఆల్రెడీ నేను వీడియో తీసి పెట్టానండి, ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి. వీటితో ఏం చేస్తారని కామెంట్స్లో అడిగారు. దీంతో అయితే కూర చేసుకుంటారు. ఈ ఉస్తికాయలు కొంచెం ఎగటగా ఉంటుంది, అందుకనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకోవాలా. ఇలా వేసుకున్నట్లే నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. చూడండి ఎంత కొంచెం వచ్చాయో. దీనికి డబుల్ నేను ఉల్లిపాయ తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం చేదు ఉంటుంది, దానివల్ల ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలా, లేదంటే కూర పాడవుతుంది. చూడండి, ఇలా ఇన్ని ఎక్కువ ముక్కలు తీసుకొని ఇంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ అయితే ఎక్కువగానే తీసుకోవాలా. దీనికోసం నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆనియన్స్ అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను చిన్నగా కట్ చేసి. ఇది వేగడం కోసం చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసిన తర్వాత అంటే తొందరగా మగ్గిపోద్ది కదా మనం సాల్ట్ వేసుకోవడం వల్ల, అందుకనే కొంచెం ముందుగానే సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉస్తికాయల్ని వేసాను. చూసారు ఎంత చిన్న ముక్కలు కట్ చేసాను నేను. ఇవి వేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉన్నాయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఇలాగా దగ్గరికి అయిపోయింది కదా, బాగా ఏగిపోయి. ఇలా ఏగితే సరిపోతుంది. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కలు వేసుకోవాలా, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, టమాటాకాయ మొత్తం ఇలాగా దగ్గరికి అయిపోయింది, మొత్తం అంతా వేగిపోయింది అనమాట. దీంట్లో మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకొని కలిపి మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి, ఎందుకంటే కారం పచ్చివాసన పోతుంది ఇలాగ ఏగనివ్వడం వల్ల. దీంట్లో చింతపండు, చిన్న చింతపండు తీసుకొని వేసుకోండి, ఎందుకంటే మనకి ఈ ఉస్తికాయలు అనేవి కొంచెం చేదు ఉంటుంది కదా, దానికోసమని. మళ్ళీ మూత పెట్టి తీసి చూసాక గరం మసాలా పౌడర్ వేసాను నేనైతే చిన్న టేస్ట్కి, అంటే ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు కాబట్టి గరం మసాలా పౌడర్ వేసాను. అంతేనండి, కలిపి పక్క తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, చాలా బాగుంటుంది కూర అయితే. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.